అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. మా పెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇదే రోజున జరిగిందండి. మే సెకండ్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మా పుట్టిల్లైన మచిలీపట్నంలో బృందావనపుర కళ్యాణ మండపంలో మా వివాహం జరిగిందన్నమాట అండి. ఇప్పటికీ ముప్పై ఎనిమిదేళ్ళు అయ్యిందండి. అప్పుడు పెళ్లి ఫోటోలన్నీ కూడా వీడియోగా పెడుతూ ఉన్నానండి. ఇందులో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీరు చూడొచ్చు, చాలామందిని గుర్తుపట్టే ఉంటారండి. మాది పెద్దలు కుదిర్చిన వివాహమేనండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి ఇరవై ఒకటవ తారీఖున నాకు పెళ్లి చూపులు జరిగినాయి. పెళ్లి చూపులు కని వచ్చి ఆ రోజునే నాకు పసుపు కుంకుమ కూడా పెట్టేశారనమాట. అంటే మా ఇంట్లో నిశ్చితార్థం ఆనవాయి లేదనమాట అండి అత్తమ్మ వాళ్ళింట్లో. అందువల్ల పసుపు కుంకుమ ఆ రోజునే ఇచ్చేసి అమ్మాయి మాది అనిపించుకుంటామండి అని చెప్పేశారు. నాకు అట్లానే పట్టుచీర, పసుపు కుంకుమ, పువ్వులు, గాజులు అన్నీ ఇచ్చేశారు. మే రెండవ తారీఖున ముహూర్తం పెట్టేసుకున్నారనమాట అండి. పెళ్ళయిన తర్వాత ఫస్ట్ నేను అడుగు పెట్టిన ఇల్లు ఇప్పుడు మనం ఉంటున్న ఆనంద నిలయంలోనేనండి. అప్పుడు పెద్ద పెంకుటిల్లు ఉండేదనమాట. కొత్త పెళ్లి కూతురుగా నేను అడుగు పెట్టింది ఈ ఇంట్లోనే. మా పెళ్ళి తెల్లవారుజామున అయ్యిందండి, రెండు గంటలకి ముహూర్తం. ఇక్కడికి భీమవరంకి వచ్చేసరికి ఆరు గంటలయిందండి, పొద్దున్నే ఆరింటికి. నాకేమో కారు ఎక్కటమే ఒకటే కడుపులో తిప్పుతూ ఉన్నదనమాట. ఏం మాట్లాడకుండా అలా పళ్ళ బిగువున వచ్చాను. మా వారికి అర్థమైనట్లుంది. నన్నేమో గుమ్మం దగ్గర నిలబెట్టి, ఇక్కడ ఇంట్లో పనిచేసే లక్ష్మి అనే అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి పేరు చెప్పండి లోనకి పంపిస్తా అని నన్ను అలా నిలబెట్టేసేసింది అనమాట. మా వారేమో ఆ అమ్మాయిని గసిరేశారు, తనకి ఇబ్బందిగా ఉన్నది, అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు లోనికి తీసుకెళ్ళు అని చెప్పి. నేను మా వారి పేరు చెప్పకుండానే ఇంట్లోకి అడుగు పెట్టాను అనమాట అండి. అది కూడా ఎప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంది. కానీ ఆ ఒక్క సంఘటనతోటి మా వారు నా పట్ల ఎంత కేరింగ్గా ఉన్నారు అనేది నాకు అర్థమైందండి. కొత్త కోడలుగా అడుగుపెట్టిన నాకు మా అత్తవారిల్లు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉమ్మడి కుటుంబం కాబట్టి చాలామంది ఉండేవాళ్ళు. అలానే మా అత్తవారింట్లో కూడా చాలామంది సభ్యులు ఉండటంతో నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఎనిమిదేళ్ల పాటు ఎటువంటి చీకు చింత లేకుండా అత్తమామల చాటు కోడలిగా భర్త అనురాగంతో ఎనిమిదేళ్ల పాటు ఏ బాధ్యత లేకుండా చాలా సంతోషంగా గడిచిందండి. ఎనిమిదేళ్ల తర్వాత మా అత్తయ్య గారు మామయ్య గారు ఒకేసారి కాలం చేయటంతో ఇంటి పెద్ద కొడుకైన నా భర్త పెద్ద కోడల్ని ఆటోమేటిక్గా నా మీద కూడా బాధ్యతలు పడతాయి కదండి. పెద్ద సంసారంలో పెద్దలు ఒకేసారి కాలం చేస్తే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలో అన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వచ్చిందండి. ఇబ్బంది అని చిన్న మాటగా చెప్తున్నాను కానివ్వండి, చాలా దారుణమైన పరిస్థితుల్ని, చాలా కఠోరమైన సమయాన్నే ఎదుర్కొన్నాము.
ఆ టైంలో నాకు అర్థమైందనమాట అండి, నా భర్త ఎంత మంచివాడో అంత మెతక మనిషి అని కూడాని. ఎవ్వరికీ నో అని చెప్పటం కూడా ఆయనకి రాదండి. సమస్య ఏదన్నా వస్తే దాట వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. మీరు సాయంత్రం రండి, పొద్దున్నే రండి, అట్లా దాట వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఓహో, ఇలా ఉంటే కుదరదనమాట అని చెప్పి నేను కొంచెం స్ట్రాంగ్గానే సమాధానం చెప్పేదాన్నండి. అప్పుడు నాకు అర్థమైందనమాట, ఓహో నేను ఆయన మీదట కొంచెం స్ట్రాంగ్గా నిలబడగలను అని చెప్పి. మా వారు కూడా దాన్ని అగ్రీ చేశారండి. అంటే మనకి ఓకే పత్తనం నీకు అప్పచెప్తున్నాను, నువ్వు చెయ్యి అని చెప్పి సినిమాలో లాగా తాళాలు గుర్తు చేతిలో పెట్టి ఏమీ ఉండవండి. ఆటోమేటిక్గా పరిస్థితులే మనం అవగాహన చేసుకుని మనం తీసుకోవాలండి. ఎవరో ఒకళ్ళు పగ్గాలు పట్టకపోతే ఇల్లు చిన్నాభిన్నం అయిపోతుందండి. మా వారు మెతకతనం, నేను కొంచెం స్ట్రాంగ్గా ఉండటం, ఇవి రెండు కూడాని ఈ సమస్యలన్నిటిని ఎదుర్కోవటానికి కలిసి వచ్చిందండి. ఎందుకంటే అన్ని వేళలా స్ట్రాంగ్గా ఉండటం క పనిచేయదండి. అలాంటప్పుడు మా వారి నెమ్మదితనం పనికొచ్చేది. భార్యాభర్త ఇద్దరూ కూడా ఇలానే ఉండాలండి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తూ ఉంటానంటే, ఇప్పుడు పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలో అడుగు పెట్టేవాళ్ళు అందరూ కూడాని అంతో ఇంతో దీన్ని మైండ్లో ఉంచుకుంటారనే ఉద్దేశంతో, ఇదేంటి మా ఆయన చాలా మెతకగా ఉన్నాడు, నెమ్మదిగా ఉన్నాడు, అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పి చులకనగా చూడొద్దండి. ప్రతి ఒక్క వ్యక్తికి ప్లస్ మైనస్ అన్నీ ఉంటాయి. నాలో కూడా మైనస్లు ఉంటాయి కదండి. నా మైనస్ని ఆయన అగ్రీ చేశారు కదా. నాకు ముక్కు మీద కోపం ఉండేదండి, నిజంగా చెప్తున్నాను. చాలా ఎంత పర్ఫెక్ట్గా ఉంటానో అంత ముక్కు మీద కోపం ఉండేది. కాలక్రమేణా ఆ కోపమంతా పోయి మా వారి శాంతమంతా కూడా నాకు వచ్చేసినట్లున్నదండి. <laughs> ఇప్పటికీ కూడా కొంచెం ఖచ్చితంగా ఉంటాను, కానీ కోపం మాత్రం అవసరమైతేనే వస్తుందండి. కానీ ఇంట్లో ఎవరో ఒకళ్ళకి కోపం అయితే ఉండాలండోయ్. అస్సలు కోపం లేకుండా ఉంటే ఆ ఇల్లు నెగ్గుకు రావటం కష్టం. అంటే అవసరమైనప్పుడు ఆ ఎమోషన్ని కూడా మనం స్వీకరించాలండి. పెళ్ళైన ఎనిమిదేళ్లకి స్టార్ట్ అయిన సమస్యలు ఇంకొక పదేళ్ల తర్వాత క్లోజ్ అయినాయండి మొత్తం. అప్పటికే అన్నీ పూర్తి చేసుకోగలిగాం. అంటే పద్దెనిమిదేళ్ళు అయిందనమాట అండి. అప్పటికి పిల్లలిద్దరూ కూడా కాలేజీ చదువులకు వచ్చేసారు. నిజానికి అంత ఆర్థికపరమైన సమస్యలన్నీ ఎదుర్కోవటానికి ధైర్యాన్ని ఇచ్చింది నా భర్త అయితే, కష్టం సుఖం తెలుసుకుని పెరిగిన నా బిడ్డల సహకారం కూడా అసలు మరువలేనిదండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడ్డారనే చెప్పాలి. అసలు ఐదో తరగతిలో సంధ్యని స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేశామండి. వీళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వలేనేమో, మంచి చదువులు చదివించలేనేమో అనే భయానికి పిల్లని హైదరాబాద్ ఏపీ స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేశామండి. అది చాలా స్ట్రిక్ట్గా ఉండే స్కూల్ అనమాట, ఒక సైనిక్ స్కూల్ లాంటిది. అలాంటి చోట చదివిందండి సంధ్య. రమ్య మాత్రం ఎప్పుడు మా దగ్గరే ఉండేదండి.
మాకు బాగా గారాబం రమ్య అనమాట అండి. అది కూడా చాలా ప్రేమగా అసలు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండేది. ఎందుకంటే మా కష్టాలు, సుఖాలు అన్నీ పిల్లలకి తెలుసండి. మేము అన్నీ షేర్ చేసుకుంటాం. మా మరిది గారు, మా పిల్లలిద్దరు. వీళ్ళ ముగ్గురి సహకారంతోనే మేము త్వరగా ఇవన్నీ కూడా గట్టెక్కగలిగాము అని అనుకుంటామండి. ఎందుకంటే అన్నదమ్ములిద్దరిలో అన్నదో మాట, తమ్ముడిదో మాట ఉన్నదనుకోండి, ఆ ఇంట్లో గొడవలు ఇవన్నీ ఇక మనం చెప్పక్కర్లేదు కదా! అలానే తల్లిదండ్రులదో మాట, బిడ్డలదో మాట ఉన్నదనుకోండి, ఆ ఇల్లు కూడా ఎలా ఉంటుందో నేను చెప్పక్కర్లేదు. అందరం ఒకే మాట మీద ఉండబట్టే మేము త్వరగా ఇవన్నీ గట్టెక్కటం, అట్లనే సమాజంలో ఒక మంచి పేరుతో నిలబడగలగటం జరిగిందని అనుకుంటానండి నేను. ఇవన్నీ ఎందుకు చెబుతూ ఉంటానో తెలుసా అండి? కొత్తగా పెళ్ళై వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టే వాళ్ళకి ఏమన్నా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో నేను ఎదుర్కొన్నవన్నీ చెప్తూ ఉంటా. మీరేం సమస్యలు ఎదుర్కొన్నారు క్లియర్గా చెప్పండి అని మాత్రం అడగొద్దండి. ఎందుకంటే దాన్ని తవ్వుకోవటం వల్ల ఇప్పుడు నాకేం ఉపయోగం ఉండదు. నేను అటువంటి ఏమీ ప్రస్తావనకి తెచ్చుకోను, మైండ్లోకి కూడా తెచ్చుకోనండి. అలా ఉంటే సంతోషంగా ఉండలేం, ఎదుటి వాళ్ళని హ్యాపీగా రిసీవ్ చేసుకోలేము. అందువల్ల ఎక్కువ నేను మైండ్లోకి తెచ్చుకోను. కానీ మీకు చెప్పటం అవసరం. సమస్యలు చాలా ఎదుర్కొన్నానమ్మా, గడ్డు సమస్యల్ని ఎదుర్కొన్నాను అని చెబుతూ ఉంటాను. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు లైఫ్‌ని చూసి ఈమెకే ఈవిడ ఎన్నైనా చెప్తుంది, ఈమెకే వడ్డించిన విస్తరలా ఉంది లైఫ్ అని అనుకుంటారు ఎవరన్నా. కాదండి, అసలు స్త్రీ అన్న ఆవిడ ఎదుర్కోలేనన్ని గడ్డు సమస్యల్ని, అన్ని అవమానాలను, అన్ని మాటలని ఎదుర్కొన్నది నేను ఒక్కదాన్నేనేమో అని అనుకుంటానండి. ఎవరికైనా ఏ ఒక్క సమస్య ఉంటుంది, నాకు మాత్రం మూకుమ్మడిగా ఒకేసారి అన్ని సమస్యలు మీద పడ్డాయి అన్నమాట అండి. దాని నుంచి అన్నిటి నుంచి బయటపడ్డాము అంటే కేవలం భర్త సపోర్ట్ అండి. నేను ప్రతిసారి వీడియోల్లో చెబుతూ ఉంటాను, మనిషి అన్న తర్వాత, జీవితం అన్న తర్వాత రకరకాల సమస్యలు, ఒడిదుడుకులు, అన్ని ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు సుఖంగానే ఉండదు. అలాంటప్పుడు భార్యాభర్త ఇద్దరు ఒక్క మాట మీద ఉండాలి. ఎవరు స్ట్రాంగ్గా నిలబడగలరో వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, మరొకళ్ళు సపోర్ట్ చెయ్యాలి. అలాంటప్పుడు త్వరగా ఆ సమస్యలన్నిటి నుంచి బయటపడిపోతామండి. లేదు నువ్వు ఎక్కువ నేను తక్కువ, ఇగో నీ మాట ఎందుకు, ఇట్లాంటి ఇగోలకి పోయామనుకోండి, ఆ ఇల్లు త్వరగా గట్టున పడదండి. మేము ఎక్కువగా సమస్యల్ని ఫేస్ చేస్తూ ఉండటంతో నేను ఒక్కదానికే భయపడేదాన్ని. పిల్లలకి సరైన భవిష్యత్తు ఇవ్వలేనేమోనని చెప్పి వాళ్ళతో ఎక్కువగా మాట్లాడుతూనే ఉండేదాన్ని. మా బాగా చదువుకోండమ్మా, చదువే మిమ్మల్ని కాపాడుతుంది అలా అని చెప్పి. అట్లానే పిల్లలిద్దరూ కూడా అండి బీటెక్ చేశారు, ఫ్రీ సీట్లండి. నా బిడ్డలిద్దరూ కూడా నా చేత ఎప్పుడూ రూపాయి ఖర్చు పెట్టించింది లేదండి. నేను అందుకనే మేము గట్టున పడటానికి పిల్లలు కూడా కారణం అని చెప్తానండి. ఇక పిల్లల చదువులు అయిన తర్వాత వాళ్ళకి క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్స్ వచ్చినాయి. తర్వాత రూపాయి కట్నం తీసుకోకుండా పిల్లల్ని ఏరి కోరి పెళ్లి చేసుకున్న అల్లుళ్ళు, బియ్యంకుళ్ళు అందరూ కూడా మంచి వాళ్ళు దొరకటం, ఇదంతా కూడా అండి భగవత్ సంకల్పం అండి, భగవంతుని అనుగ్రహం అంతే అండి. మా వారు మా ఇంటి విషయాల్లో పెద్దగా జోక్యం చేసుకోకపోవచ్చు, కానీ బయట వాళ్ళకి ఇంత సమస్య అంటే ముందు నిలబడతారండి. వాళ్ళ సమస్య తీరేంతవరకు కూడా అలాగ వాళ్ళ తరపున పోరాటం చేస్తూనే ఉంటారు. అలా అనమాట అండి. అందువల్ల ఏమో భగవంతుడు మమ్మల్ని చల్లగా చూశాడు అని అనుకుంటాను. నేను స్ట్రాంగ్గా ఉంటాను నా ఇల్లు నడుపుకోవటానికి, ఓకే అండి. కానీ బిడ్డల భవిష్యత్తు బాగుండటానికి ఆయన మంచితనమే కారణమైంది అని నేను ప్రగాఢంగా నమ్ముతానండి. ఆ తర్వాత మన పాత ఇల్లు కొనుక్కోవటం, అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత మా వారికి హార్ట్ ఆపరేషన్ అయ్యిందండి. పిల్లల బాధ్యతలన్నీ అయిన తర్వాత ఆయనకి హార్ట్ ఆపరేషన్ అయ్యింది. ఇక ఆయనకి ఆపరేషన్ అవ్వటమే ఇక లైఫ్ అంతా అయిపోయింది, వ్యాపారం ఇదంతా కూడా పక్కన పెట్టేశామండి. అంటే మా వారు ఏజెన్సీలు చేసేవారు అనమాట అండి. బిజినెస్ అంతా కూడా క్లోజ్ చేసేసి ఆ వచ్చిన మనీని డిపాజిట్లో వేసేసుకున్నాం, బ్యాంకులో వేసేసుకున్నామండి. ఎట్లానో పిల్లలు, అల్లుళ్ళు, వియ్యంకుళ్ళు ఎవ్వరూ మా నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోరండి. పండగ పిలిచి బట్టలు పెడతామన్నా రారండి వాళ్ళు. మీరు గమనిస్తూనే ఉండుంటారు, నాలుగేళ్ల నుంచి చూసిన మీకు అర్థమైపోయి ఉంటుంది. సరే, ఆ అద్దెలేయో పెట్టుకు తిందాము, ఈ డిపాజిట్లో ఉన్న డబ్బులు ఇవి సరిపోతాయి మనకి, కృష్ణారామ అనుకుంటూ జీవనం సాగిద్దాం, మీరు ఇక బిజినెస్ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి మేము ఆనందంగానే ఉన్నామండి అప్పుడు కూడా. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగిందండి. ఇక యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నా లైఫ్ ఒక టర్న్ తిరిగిపోయిందనే చెప్పాలండి. దానికి కారణం మీరేనండి. మీ అభిమానం, మీ ప్రేమ. యూట్యూబ్ పెట్టుకుంటే ఎవరికైనా మనీ వస్తుందేమో, మనీతో పాటు పెద్ద కుటుంబాన్ని, మీ అందరి ప్రేమని, అభిమానాన్ని ఇంతలాగా భగవంతుడు నాకు పంపిస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఇదంతా కూడా భగవంతుని అనుగ్రహంగానే భావిస్తూ ఉన్నానండి. ఏమంటే ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్పేది ఒకే ఒక్క విషయం, సమస్యలు వచ్చినప్పుడు సమర్థవంతంగా నిలబడండి. భార్యాభర్తల్లో ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళు నిలబడి పోరాడండి, మరొకరు సహా సహకారాలు అందించండి వాళ్ళకి. అలానే కుటుంబ సభ్యులు కూడా సహకారాలు అందించండి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలను చూస్తూ ఉన్నానండి. అసలు చిన్న చిన్న మాటలకే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుని అసలు విడిపోయేంతవరకు వెళ్తున్నారండి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కళ్ళం ఫైట్ చేయాలి, ఫైట్ చేస్తూనే బ్రతకాలి. ఎబ్బే ఇక్కడ వైవాహిక జీవితంలో నేను ఫైట్ చేయాల్సి వస్తుంది, అందుకని నేను డ్యామ్ దీన్ని రిజెక్ట్ చేసేస్తా, క్విట్ చేసేస్తాను, నేను జాబ్లో జాయిన్ అవుతా అంటే జాబ్ ఏమన్నా రెడ్ కార్పెట్ పరిచి ఉంటుందండి? అక్కడైనా ఫైట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ అక్కడ అని కాదండి, ఫైటింగ్ అనేది కంపల్సరీ. మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనిషి అనే కాదండి, ఏ జీవానికైనా తప్పదండి.
అలాంటప్పుడు మనం మనకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు నో నేను గివప్ చేసేస్తాను, నేను వెళ్ళిపోతాను, వెనక్కి వెళ్ళిపోతాను అంటే అది చిన్నపిల్లల వ్యవహారంలాగా ఉంటుంది. ధీటుగా ఎదుర్కోవాలండి. నేను ఎదుర్కోగలను, ఈ సమస్య ఎన్నాళ్ళు ఉంటుంది, ఈ సమస్యని సాల్వ్ చేసుకునేంతవరకు నేను నిలబడతాను అని ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా ఉంటామో ఆటోమేటిక్గా అన్ని ఆనందాలు మన సొంతం అవుతాయని ఇవన్నీ నేను మీకు ఇప్పుడు చెప్తున్నా. చిన్నతనంలో నాకు కూడా తెలియదండి స్ట్రాంగ్గా ఉండటం, ఎదుర్కోవటం ఇంతే తెలుసండి. తర్వాత కాలగమనంలో తెలిసింది, ఓహో ఇవన్నీ కూడా ఒక మంచి సంతోషకరమైన జీవితానికి, ఆనందకరమైన జీవితానికి ఉపకరిస్తాయి అన్నమాట అని కాలక్రమేణా అర్థమైందండి. నాకు తెలిసిన, నేను తెలుసుకున్న విషయాలనే మీకు నా వీడియోల రూపంలో చెప్తూనే ఉంటాను. ఎలా నేను ఆర్థికంగా వచ్చిన ఇబ్బందుల్ని ఏ విధంగా ఎదుర్కొన్నాను, ఎలా సేవ్ చేశాను, ఎలా పిల్లల పెళ్ళిళ్ళ కోసం నేను ఇబ్బంది పడకుండా ప్లాన్ చేసుకున్నాను, ఎట్లా అప్పులు తీర్చాను, ఇదంతా కూడా అండి మనీ మేనేజ్మెంట్ అండి. ఆర్థికపరమైన అవగాహన కంపల్సరీ ఉండాలి. కేవలం ఆర్థికపరమైన అవగాహన మాత్రం ఉండి కుటుంబ పరంగా అన్నీ వదిలేసుకున్నాం అనుకోండి, మన పాత్రని మనం సరిగా పోషించనట్లేనండి. ఒక పెద్ద ఇంటికి మనల్ని కోడలుగా భగవంతుడు ఇక్కడ నిలబెట్టాడు అనంటే ఆ ఇంటి బాధ్యతల్ని కూడా స్వీకరించాలండి. ఎంతో ఉత్కృష్టమైన మానవ జన్మని మనకి భగవంతుడు ప్రసాదించాడండి. అలానే రెండు ఇళ్లను కూడా ఇచ్చాడండి, అత్తవారిల్లు, పుట్టింటి ఇల్లు. ఆడవాళ్ళకనే కాదండి, మగవాళ్ళకు కూడా. ఇద్దరినీ సమానంగా చూసుకోవాలండి. నేను మా అమ్మ వాళ్ళనే బాగా చూస్తా, వీళ్ళని బాగా చూడను అని అనుకుంటే అప్పుడు కూడా మనం ఫెయిల్ అయిపోయినట్లేనండి. అలానే రూపాయి కోసమనో మాట కోసమనో బంధువుల్ని, స్నేహితుల్ని దూరం చేసుకోవటం, ఎదుటి వాళ్ళ రూపాయిని ఆశించి లాక్కోవటం, బాధ పెట్టడం, మాటలతో వాళ్ళని చిత్రహింస చేయటం, మంచి మానవ జన్మ ఎత్తినందుకు ఇదే అండి మనం చేయవలసింది. మనం ఎందుకు ఒకళ్ళ విషయంలో జోక్యం చేసుకోవాలి? మనం ఎందుకు ఒకళ్ళ రూపాయిని ఆశించాలి? మనం ఎందుకు ఒకళ్ళ ఆస్తి కోసం వెంపర్లాడాలి? అసలు మనం ఎందుకు ఒకళ్ళని ఒక మాట అని బాధ పెట్టాలి? ప్రతి ఒక్కరికి ఒక కుటుంబం, అది వాళ్ళ సామ్రాజ్యం అండి. అలానే మనకి ఒక సామ్రాజ్యం ఉంది. మన సామ్రాజ్యాన్ని మనం జాగ్రత్తగా పాలించుకుంటే చాలండి. ఎదుటి వాళ్ళ సామ్రాజ్యాల మీద మనం దండెత్తక్కర్లేదండి, వాళ్ళ విషయాల్లోకి జోక్యం చేసుకోవక్కర్లేదు. అందరి పట్ల మాత్రం స్నేహభావంతో కలిసిమెలిసి ఉన్నప్పుడు ఆ ఆనందమే వేరండి. భగవంతుడు మనకి ఇవ్వాల్సింది ఎలా అయినా ముందే తల మీద రాసేస్తాడండి. అటువంటి వాటి కోసం మన వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు అనేది మా తత్వం అండి. ఆ తత్వమే మీ అందరికీ నచ్చింది. ఇక యూట్యూబ్ పెట్టిన తర్వాత నా లైఫే చేంజ్ అయిపోయిందండి. కొత్త కోడలిగా ఏ ఇంట్లో అయితే అడుగు పెట్టానో ఆ ఇంటినే ఆనంద నిలయంగా మార్చుకున్నానండి.
ప్రతిరోజు మన ఇంటికి వచ్చే మన ఫ్యామిలీ మెంబర్స్ చూపించే అభిమానం, ప్రతిరోజు మీరు కామెంట్స్లో చూపించే ప్రేమాభిమానాలు, ప్రతిరోజు ప్రతి వీడియోని సపోర్ట్ చేస్తూ మీరు అందించే సహకారం, ఇవన్నీ కూడా దేవుని దీవెనలుగా నేను భావిస్తూ ఉంటానండి. అలానే ప్రతిరోజు మన ఇంటికి వచ్చే ఈ మూగ జీవాలు మాత్రం సాక్షాత్తు భగవత్ స్వరూపాలుగానే నేను భావిస్తూ ఉంటానండి. ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరి రూపంలో నాకు తన ఆశీస్సుల్ని వర్షంలా కురిపిస్తున్నాడు అని నేను భావిస్తున్నానండి. ఈ ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజున మీ అందరితో నాలుగు మాటలు షేర్ చేసుకోవటం నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. మీ అందరి దీవెనలు మా కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.